ఏంది మీ పిల్లగాడికా?
అవును,
ఒకసారి పెట్టుకొని చూస్తా.
పెట్టుకో.
ఓ నీ వేషాలు, ఇన్ని బట్టలు ఉంటేనే చూడలేం, బట్టలు లేకుండా అంటే చంపేస్తా నీకు దండ పెడతా. రోజుకో సినిమా చావగొడతాడు చావగొడతాడు. నేనన్నా బొట్టుని ఏందన్నా నన్ను చంపుతాయింది.
ఏ ఏ ఆపండి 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 ఆపు.
అరే చూచి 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 ఆగరా రే, ఆగు ఆగు చూసి ఆగు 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 ఆగు.
రాత్రి దొంగ సినిమా చూశాడమ్మా, పొద్దున్న నేను పొలాన్ని కొంచెం చంపేస్తాడమ్మా.
రేయ్ మేడం మంచి కాఫీ పెట్టు. ఎలా
అరే
మేడమా? అయితే మేడంకి స్పెషల్ కాఫీయా?
ఓకే.
అమ్మా ఆడికి చిరంజీవి పిచ్చి కాదమ్మా, ఫ్యాను.
పిచ్చా
రండమ్మా కాఫీ తాదు కానీ కూర్చోండమ్మా.
ఏంటి స్వామి ఇతను?
చాలా మంచోడమ్మా, మెగాస్టార్ సినిమాలు చూసిన వాళ్ళు అయిపోతాడు.
స్వామి, ఈ కాఫీ నేనెక్కడో తాగాను.
అమ్మా
మేడంకి స్పెషల్ కాఫీయా?
ఏయ్ చూచి పద, పద్దులు రాసుకో చూచి
మళ్ళక్కడికా? మేడం కాఫీ
Thank you.
పద కూర్చో. బా
కాఫీ బాగుంది. ఎవరు చేశారు?
మా రవణ పెట్టాడమ్మా.
రవి? ఎవరు రమ్మను?
రవణ మేడం పిలుస్తున్నారు. ఇతనే రవణమ్మ.
శిరీష, మీరా?
రవి, నువ్వేంటిక్కడ?
కాఫీ బాగుందా?
చాలా. అది కాదు రవి, నువ్వు ఇక్కడ?
ఈ హోటల్ మనోల్దే. మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
చాలా బాగున్నారు.
అవును, మీరేంటి ఇక్కడ? అన్నా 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 ఏమైందన్నా?
ఏమైంది
అన్నా,
లే అన్నా, అన్నా
అమ్మా?
స్వామి త్వరగా కార్తీ,
అన్నా లే అన్నా,
సరే అమ్మా,
జాగ్రత్త,
అన్నా త్వరగా పట్టింది అన్నా, అన్నా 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 నువ్వు లే లే అన్నా.
త్వరగా పోనీ. పద.
మెల్లిగా.
డాక్టర్
డాక్టర్
డాక్టర్,
డాక్టర్
ఏమైంది?
డాక్టర్ త్వరగా చూడండి డాక్టర్.
లోపలికి తీసుకురండి.
ఎలా ఉంది డాక్టర్?
డాక్టర్
చనిపోయాడమ్మా.
ఆ పేపర్స్ ఏంటి రవి?
అతని భూమికి సంబంధించిన పేపర్స్. ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు. భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకు వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన ఆ దొర ఎంఆర్ఓ ఆఫీసులో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి. చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కడిని.
నరికేయడమేంటి రవి? నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు, ఒకచోట సరిగ్గా రాదు. ఏం చేస్తావు? ఎరేజర్తో సరిచేస్తావా, లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా? మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన? తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు, శవాలు. పదరవి రా. పానుగోటి నర్సయ్య ల్యాండ్ ఎవరు చూస్తున్నారు?
మీరెవరు?
ఇదిగోండి అప్లికేషన్.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్, ఎవడేం చేయలేడు.
నీ నిర్లక్ష్యం, నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా?
ఏంటమ్మా గొడవ?
Hello sir. Okay sir, you are dismissed. Peon, నేను ఒక పేపర్ ఇస్తాను, అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి.
అలాగే మేడం.
ఎవరమ్మా మీరు?
ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ.
నమస్తే.
దండాలమ్మ.
మీ పరిస్థితులు నాకు తెలుసు. పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది. పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
మరి ఎట్టాగమ్మా?
నేనే మీ ఊరొస్తాను. ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు, మీ పని పూర్తయిపోతుంది.
హాయ్, దండాలమ్మా.
ఎంఆర్ఓ గారు, ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీస్లో మీ పవర్ చూపించారట?
అన్నయ్య,
నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా. పాపం కన్నీళ్లు పెట్టుకున్నాడు.
అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందే చనిపోయాడన్నయ్య. కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి, కానీ వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి. అన్నయ్య, మనూరి సమస్య పేదరికం కాదు, నక్సలిజం. నాలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు. ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది. అందుకే నా పని నన్ను చేయనివ్వండి. స్నానం చేసిరండి, భోజనం చేద్దాం.
నమస్కారం అమ్మా.
నమస్తే.
నమస్కారం అమ్మా.
ఇలా రండి. మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు. తను వాళ్ళ పేర్లు చెప్తారు, వాళ్ళని పిలవండి.
అలాగే మేడం.
వెళ్ళండి.
Madam coffee.
నువ్వెప్పుడొచ్చావు రవి?
మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా, మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసా.
రవి, ఈ కాఫీ కోసమైనా నిన్ను పెళ్లి చేసుకోవచ్చు.
హే, అదేంటి అలానే వేశారు?
That's a compliment.
భలేవారండి బాబు.
దండాలమ్మా.
నమస్తే. ఇలా ఇవ్వండి. చెప్పండి మీ సమస్యలేంటో.
పేరు తలుపుల వీరాంజనేయులు. ఉన్నది మూడెకరాల పొలం. చెన్నుపాటి ధనుంజయరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాల భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు. దిక్కులేనోడు కాబట్టి అరెకరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు.
అవునమ్మగారు, ఆ పొలం ఎలాగైనా తిరిగి ఇప్పించేయండి అమ్మగారు. ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను అమ్మగారు.
వీరబాబు, వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో.
మేడం, దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే. వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం, మన ఊరి పెద్ద మనుషులతో.
ఆహా.
ఇందు మూలంగా యావన్ మంది గ్రామ ప్రజలకి తెలియజేయండి ఏమనగా, శ్రీరామగిరి గ్రామ పంచాయతీ మోతుబరి రైతులు, సన్న చిన్నకారు రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రావాలా. హో!
హలో, ఎవరు?
నమస్తే బాబాయ్, నేను ఈశ్వర్ రెడ్డి.
ఈశ్వరా, ఎలా ఉన్నావు?
బాగున్నా.
చెప్పు
బాబాయ్. శిరీష్ ఎంఆర్ ఆఫీస్లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది. ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు, అందుకనే మీకు ఫోన్ చేశాను.
శిరీష్ చెప్పింది చేయండి, అదే మనకి కలిసి వస్తుంది.
సరే బాబాయ్, ఉంటాను.
నమస్కారం.
నమస్తే అమ్మా.
కూర్చోండి. పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కులకు ఆహారంగా పోతుందంటే దానికి కారణమిది. ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం, మీరు చేసిన అక్రమాల చిట్టా. కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు? దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు. ఇప్పుడు అడవే వాళ్ళకి దిక్కైంది. అది ఎవరి తప్పు? మొత్తం వంద ఎకరాల పైచిలుకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరనుభవిస్తూ ఉన్నది. మీ అంతట మీరుగా తిరిగిచ్చేస్తారా, లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా?
అలా చేయండి మేడం.
ఏ నువ్వు ఆగవే నరసింహులు, ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు. అట్టా కానివ్వండి అమ్మా.
ఇస్తే మీ పొలాలు ఇవ్వండి, మా వివం.
మీ పేరేంటి?
సామిరెడ్డి.
రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది. కూర్చోండి.
రాయ్ సామిరెడ్డి, కూర్చో. ఏమ్మా సంతోషమేగా? మరీ నువ్వు అనుకున్నంత చెడ్డవాళ్ళేం కదమ్మా మనోళ్ళు. పదనాన్న. నమస్తే.
పెద్ద ఆయన చెప్పాడు, అంతా మన మంచికే. పోను పోను నీకే అర్థం అవుతుంది.
ఎన్నాళ్ళకి మీకు మంచి జరుగుతుంది.
సెంట్రల్ కమిటీ నుంచి కొత్త ఆర్డినెన్స్ వచ్చాయి. దాంట్లో ముఖ్యమైనవి జరగబోయే మైనింగ్ ఆపాలి, రెండోది జెడ్పీటీసీ ఎలక్షన్స్ని బైకాట్ చేయాలి. దీనికి జనాల్ని సిద్ధంగా ఉంచాలి.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం. ఏంట్రవి, శ్రీరామ్గిరిలో భూస్వాములందరూ దేవుళ్ళైపోయారంట, పేద ప్రజలకంతా వరాలిస్తున్నారంట, ఏంటి సంగతి?
అవునన్నా, నేను కూడా ఆశ్చర్యపోయాను. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తలుచుకుంటే ఒక ఊరు క్షణాల్లో ఎలా మారిపోద్దో నా కల్లారా చూశానన్నా. అది కాదన్నా, అంటే నా ఉద్దేశం.
వాళ్ళేం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది. శిరీష వాళ్ళ వర్గానికి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయికి ఎంత పాపులారిటీ వస్తే వాళ్ళకంత మంచిది. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య ఈశ్వర్ రెడ్డి రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో చైర్మన్గా పోటీ చేయబోతున్నాడు. ఈ అభిమానం మొత్తం వాళ్ళు ఓట్ బ్యాంక్గా మార్చుకోపోతున్నారు.
అంటే అన్నా,
శిరీష అయినా ఎవరైనా ఒకే తాను ముక్కలే. అధికారమే వాళ్ళ అవసరం తీరుస్తుంది. వీళ్ళందరూ అధికారం కోసం ప్రయత్నం చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే. రేపే నామినేషన్ వేస్తున్నారు.
ఈశ్వరన్న, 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 ఈశ్వరన్న.
ఎంఆర్ఓ గారు, మీ సపోర్ట్ మాకు కావాలి. స్వామి.
అయ్యా,
మీ అన్నయ్య గారు ఎలక్షన్ నిలబడుతున్నారమ్మా.
అవును.
అయితే మా ఓట్లని మీ అన్నయ్య గారికేనమ్మా.
వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది.
అమ్మాయి గారు, సంజీవ్ రెడ్డి గారు వస్తున్నారంట. మధ్యాహ్నం భోజనానికి అన్నయ్య గారు ఇంటికి వచ్చేమన్నారమ్మా.
అవునా? సరే రవి, నువ్వు కూడా నాతో వచ్చే.
సరే అమ్మా.
అది
రవి, ఇక్కడ నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరు లేరు. నాకు తెలిసిన వాడివి నువ్వు ఒక్కడివే. I'm feeling alone, అందుకే. అర్థమైందా?
సరే.
ఈశ్వరా, బాగున్నావా? నమస్తే చెన్నారెడ్డి.
నమస్తే.
బాగున్నారా? బాగున్నారమ్మా? సుబ్బారెడ్డి, ఊళ్ళో మనోళ్ళంతా బాగున్నారు కదా ఈశ్వరా?
పదండి. అంతా బాగున్నారు బాబాయ్.
సంతోషం. ఈసారి మళ్ళీ మనం ఏకగ్రీవం అవ్వాలి రెడ్డి.
మనకు పోటీ లేదు, మనదే విజయం.
సంతోషం.
కూర్చోండి.
మీరందరూ లోపలికెళ్ళి భోంచేయండి. అలాగే అన్న.
ఆ రైతు కూలి సమస్యలు ఎంతవరకు వచ్చినాయి?
మాట్లాడుతున్నాం బాబాయ్, దాని గురించి మీరేం వరి అవ్వట్లేదు.
నమస్కారం.
రండి రండి, ఎంఆర్ఓ శిరీషారెడ్డి గారు.
శిరీష రెడ్డి? శిరీష అనే పిలవచ్చుగా.
అమ్మమ్మ, పులికి పంజాలాగా సింహానికి చూల్లాగా అది మన ఐడెంటిటీ, అది అట్లాగే ఉండాలి.
సరే బాబాయ్, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు కానివ్వండి.
అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం. చుట్టుపక్కల శిరీష్కున్న ఇమేజ్ మనకి చాలా మంచి అయింది ఈశ్వర. నేను అడగకముందే పార్టీ హైకమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్ ఉండడం వల్ల టికెట్ ఇచ్చింది.
అన్నయ్య వాళ్ళు ఎక్కడా?
బయటికి వెళ్ళారమ్మా.
ఓ, బయటికి వెళ్ళారా? రవిని పిలు.
అలాగే
మేడం.
ఆ రవి, రా రా రా, కూర్చో.
పర్లేదు మేడం.
మేడం ఏంటి, శిరీష అనే పిలవచ్చుగా.
అది కాదండి, ఎవరైనా చూస్తే.
కూర్చోవయ్యా. ఇది ఆఫీస్ కాదు రవి, మా ఇల్లు. వడ్డించు.
సరే అమ్మా.
రవి, అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు?
ఏంటి శిరీష?
అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు?
ఎందుకు శిరీష గారు?
తెలుసా తెలీదా?
నాకెలా తెలుస్తుందండి?
చూచాయిగా ఆయన తెలీదా? సరే, ఎక్కడుంటారో నాకు ఐడియా ఉంది. సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం.
అది కాదండి.
నువ్వు వస్తున్నావు అంతే. తిను.
ఇది ఎక్కడ గొడవరా బాబు, సడన్గా నక్సల్స్ అంటుంది, అడువంటుంది. కొంప తీసి నా మీద ఏమైనా అనుమానం వచ్చిందే ఏంటి?
రవి, ఇక్కడే ఇక్కడే ఆపొకసారి.
ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు? ఇప్పుడు జరగరాంది ఏమైనా జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు.
రవి, చుట్టూ చూడు, పైన వెన్నెల, పక్కనే అడవి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఆహా, అబ్బో, అవునా?
అవునా ఏంటి? అసలు ఎప్పుడు చూసినా ఎందుకలా డల్గా ఉంటున్నావు? కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా, ఏమైంది?
అది
ఒక్క నిమిషం. హలో
మేడం, పేషెంట్కి అర్జెంటుగా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం.
రవి, అర్జెంటుగా హాస్పిటల్కి పోనీ.
ఏమైంది?
పోనీ.
రండి మేడం, ప్లీజ్ రండి. పోలీసులకి నక్సల్స్కి కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల్లో గూడెం కుర్రాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్. ఆ బ్లడ్ గ్రూపు మా హాస్పిటల్లో లేదు, అందుకే మీకు కాల్ చేశాను.
ఓ అవునా, పదండి doctor.
అవును మేడం. Thank you madam. Thank you madam.
పర్లేదు డాక్టర్, ఇప్పుడు అతనికి ఎలా ఉంది?
తను స్పృహలో లేడు మేడం.
రవి, నీ దగ్గర మనీ ఉందా?
ఉన్నాయి.
ఇవ్వు ఇవ్వు. ఇది అతనికి అందించండి, జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే, అలాగే మేడం.
ఆనందమో ఆవేశమో నీ తోడు కోరింది నా ప్రాణము, నీ వలలో నీ వల్లనే పడిపోయా. నీ కోసమో నా కోసమో నే మారిపోయాను ఆశాంతము, నీ నీడగా మారింది నా సర్వము. ఆనందమో ఆవేశమో నీ తోడు కోరింది నా ప్రాణము, నీ వలలో నీ వల్లనే పడిపోయా. నీ కోసమో నా కోసమో నే మారిపోయాను ఆశాంతము, నీ నీడగా మారింది నా సర్వము.
నీ తోడులోనే ఈ లోకమంతా బాగుందిలే, నా కళ్ళలోనే ఆ వెన్నెలంతా చేరిందిలే, నా భావనంతా శృతి వీణలాగా మోగిందిలే, నా ధ్యానమంతా నీ ధ్యాసలోనే దాగుందిలే. ఆనందమో ఆవేశమో నీ తోడు కోరింది నా ప్రాణము, నీ వలలో నీ వల్లనే పడిపోయా. నీ కోసమో నా కోసమో నే మారిపోయాను ఆశాంతము, నీ నీడగా మారింది నా సర్వము.
రవణ, రవణ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.